నమస్తే, welcome to big story. పదవులు స్థిరమని భ్రమించేవాళ్ళు, ఓట్లు గుంజి నిన్ను మరిచేవాళ్ళు, నీవే దిక్కని వత్తరు పదవోయ్. రోజులు మారాయి. సినిమాలోని ఏరువాక సాగరోరన్న చిన్నన్న అనే పాటలో చివరి చరణంలో మాటలు ఇవి. గేయ రచయిత కొసరాజు రాఘవయ్య చౌదరి 1955లోనే నేటి పరిస్థితిని గుర్తించారా? అధికారాన్ని దక్కించుకోవడానికి, ప్రతిపక్షాలు పదవుల్ని కాపాడుకోవడానికి పవర్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు రైతుల పాట హై పిచ్లో పాడుతున్నారు. ఇంత పరిస్థితి వచ్చిందని తర్కించడం కంటే ఈ పరిస్థితి వల్ల రైతుల జీవితాలు మారతాయా అని ఆలోచించడం అవసరం. ఎన్నికల వరాలతో రైతుల జీవితాలు మారతాయా? దేశ ప్రజల్లో 70% మందికి ఉపాధి కల్పిస్తున్న రంగం, స్థూల జాతీయోత్పత్తిలో 2.5% సమకూరుస్తున్న రంగం, కోట్ల మంది ప్రజలు ఆకలి తీరుస్తున్న రంగం. ఇలాంటి విశేషణాలు చాలా చెప్పొచ్చు. కానీ దేశంలో రైతుల పరిస్థితి ఏ బాగా లేదనేది చేదు నిజం. ఎన్నికలు వచ్చినప్పుడల్లా రైతులను ఉద్ధరిస్తామని హామీలు గుప్పించే పాలకులు ఇన్నాళ్ళు మాయ మాటలతో మభ్యపెడుతూ వచ్చారు. ఇప్పుడు ఈ పరిస్థితి మారిందా? రుణమాఫీలు, రైతు బీమాలు, పంట రాయితీలు లాంటివన్నీ దేనికి నిదర్శనం?
అందరికీ అన్నం పెట్టే అన్నదాత నిండుగా నవ్వినప్పుడే రాజ్యం సంతోషంగా ఉన్నట్లు లెక్క. జీడీపీలు, జీఎస్టీలు ఇవేమీ లేని కాలంలో చాణక్యుడు వేసిన లెక్క ఇది. స్వాతంత్ర్యం సిద్ధించగానే మన పాలకులు కూడా ఈ విషయాన్ని గ్రహించారు. మధ్య మధ్యలో పక్కన పడేసిన అవసరం వచ్చినప్పుడల్లా వ్యవసాయం అనే కాడిని పైకెత్తుకున్నారు. స్వామినాథన్ కమిటీ సిఫార్సులు, గుజరాత్లో వచ్చిన క్షీర విప్లవం, ఆధునిక వంగడాల అభివృద్ధి, కమతాల సగటు ఉత్పత్తి పెరగడం లాంటివి ఇందులో వచ్చిన మార్పులే. కాలక్రమంలో దేశ ప్రజల అవసరాల దృష్ట్యా వ్యవసాయంలో మార్పులు చేర్పులు వచ్చినా రైతుల జీవితాలు మారలేదు. ఈ మార్పు ఇటీవల కాలంలో మొదలైందా? దేశంలో ధనికులైన రైతులు ఎక్కడ ఉన్నారంటే తెలంగాణలో ఉన్నారని చెప్పుకునే రోజులు రావాలి. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సందర్భాల్లో చేసిన ప్రకటన ఇది. కేవలం ప్రకటనలు చేయటమే కాదు, అందుకు తగిన విధంగా చర్యలు తీసుకున్నారాయన. తెలంగాణ ఏర్పడిన తర్వాత వ్యవసాయ రుణాల మాఫీతో మొదలుపెట్టి రైతుల పరిస్థితుల్ని మార్చేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. రాష్ట్రంలో చెరువుల్ని బాగు చేసేందుకు కాకతీయుల కాలం నాటి గొలుసుకట్టు చెరువుల వ్యవస్థను పునరుద్ధరించేందుకు మిషన్ కాకతీయను అమలు చేశారు. రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీరందించేందుకు ప్రాజెక్టుల రీడిజైనింగ్, ఎత్తిపోతల పథకాలను తీసుకొచ్చారు. సాగునీరందించేందుకు యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టుల్ని పూర్తి చేయటం ఒక ఎత్తైతే, ఖరీఫ్ ప్రారంభానికి ముందే ఎకరాకు 5,000 రూపాయల పంట పెట్టుబడిచ్చే పథకాన్ని ప్రారంభించడం చారిత్రాత్మకం. ఖరీఫ్, రబీ సీజన్ల కోసం ఏటా ఎకరాకు 10,000 రూపాయలిచ్చేలా రైతు బంధు పథకం అమలు చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ పథకం ఐక్యరాజ్యసమితి ప్రశంసలందుకుంది. పశ్చిమ బెంగాల్ ఇప్పటికే తెలంగాణ బాటలో పనిచేయటం మొదలెట్టింది. మిగతా రాష్ట్రాలు, కేంద్రం కూడా ఇదే కోణంలో ఆలోచిస్తున్నాయి. రైతు బంధు పథకంతో పాటు రైతులు ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడకుండా 10 రోజుల్లోగా 5 లక్షల రూపాయల బీమా అందేలా తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న మరో పథకం కూడా మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా మారింది.
ఎన్నికల్లో అలవికాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కన్వీనియంట్గా మర్చిపోయే పాలకులు వీధికొకరు ఉన్న దేశంలో ఎన్నికల్లో చెప్పకున్న కేసీఆర్ సర్కార్ రైతుల కోసం సంచలన పథకాలు తీసుకొచ్చి అమలు చేస్తోంది. రాష్ట్రంలో చాలా కాలంగా ఉన్న ఎరువుల కొరత సమస్యను పరిష్కరించింది. రైతులకు పగలు రాత్రి తేడా లేకుండా 24 గంటలు ఉచితంగా విద్యుత్తు సరఫరా చేస్తోంది. ట్రాక్టర్లకు లైఫ్ ట్యాక్స్ రద్దు చేసింది. పాల ఉత్పత్తి పెంచేందుకు రైతులకు బర్రెల్ని సరఫరా చేస్తోంది. రానున్న కాలంలో పంట కాలనీల అభివృద్ధి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటు లాంటి అంశాలపై కేసీఆర్ కసరత్తు చేస్తున్నారు. ఇవన్నీ అమల్లోకి వస్తే దేశ వ్యవసాయ రంగానికి తెలంగాణ మోడల్ స్టేట్గా మారడం ఖాయం. ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో రైతుల సమస్యలు, వాటి పరిష్కారాలే ఫలితాలను శాసించాయి. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో వ్యవసాయ రుణాల్ని మాఫీ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. కర్ణాటకలోనూ కాంగ్రెస్, జేడీఎస్ ప్రభుత్వం వ్యవసాయ రుణాల మాఫీని అమలు చేస్తోంది. కేంద్రంలో అధికారంలోకి వస్తే రైతుల రుణాలను మాఫీ చేస్తామని కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ ప్రకటించారు. వ్యవసాయ రుణాల మాఫీ అనేది ఎన్నికల ఫలితాల్ని ప్రభావితం చేసే అంశంగా మారడంతో మిగతా పార్టీలు కూడా రైతు జపం చేయటం మొదలెట్టాయి. ఓటు బ్యాంకు రాజకీయాలు కావచ్చు, అధికారం కోసం వేస్తున్న ఎత్తుగడలు కావచ్చు, రాజకీయం అంతా రైతుల చుట్టూ తిరగడం దేశంలో ప్రస్తుతం కనిపిస్తున్న మార్పు. ఖచ్చితంగా ఇదొక శుభ పరిణామం.
రైతులు నిరక్షరాస్యులు, సంఘటితంగా లేరు, ఉద్యమాలు చేయలేరు, పోరాడలేరు. ఆత్మాభిమానం దెబ్బతింటే ఆత్మహత్య చేసుకుంటారు గాని అందుకు కారణమైన వారిని నిలదీయరు. ఇది ఇన్నాళ్ళు పాలకుల మైండ్ సెట్. దీన్ని మార్చేశాయి ఇటీవల రైతు ఉద్యమాలు. మద్దతు ధర కోసం, రుణమాఫీ కోసం అన్నదాత తిరగబడిన తీరు పాలకుల్లో వణుకు పుట్టిస్తోంది. అన్నం పెట్టే వాళ్లకు అండగా నిలవకపోతే పుట్టిమరవడం ఖాయమనే సంకేతాలు పంపుతోంది. వ్యవసాయానికి పాలకులు ప్రకటిస్తున్న వరాలు ఎన్నికల తాయిలాలేనా? రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంలో పాలకులకు చిత్తశుద్ధి ఉందా?
మేము అధికారంలోకి వస్తే మద్దతు ధరను 1.5 రెట్లు పెంచుతాం. 4.5 ఏళ్ల క్రితం బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థి హోదాలో నరేంద్ర మోడీ ఇచ్చిన హామీ ఇది. ఒక్క మోడీ మాత్రమే కాదు, బీజేపీ నేతలంతా ఇదే మాట చెప్పారు. ఈ అంశాన్ని బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 4.5 ఏళ్లు గడిచినా ఈ దిశగా ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు. ఖరీఫ్ సీజన్కు ముందే ఏ పంటకు ఎంత ధర ఉంటుందో చెబుతామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన మోడీ పవర్లోకొచ్చిన తర్వాత పట్టించుకోలేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రధానమంత్రి ఫసల్ బీమా పేరుతో ప్రారంభించిన పథకం కూడా ఆయన స్నేహితుల బీమా కంపెనీలకు దోచిపెట్టడానికే అని విమర్శిస్తున్నాయి. ఈ విమర్శల్లో వాస్తవం లేదని ఖండించలేని పరిస్థితి బీజేపీది. నోట్ల రద్దు వల్ల దేశంలో తీవ్రంగా నష్టపోయిన రంగాల్లో అన్నింటికంటే ముందుంది వ్యవసాయ రంగం. లావాదేవీలన్నింటినీ నగదు రూపంలో జరిపే రైతులు ఒక్కసారిగా పెద్ద నోట్లను రద్దు చేయడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నోట్ల రద్దు వల్ల 1,20,00,000 మంది ఉపాధి కోల్పోయారని ఇటీవల వెల్లడైన నివేదిక బయటపెట్టింది. ఇందులో 88 లక్షల మంది మహిళలున్నారని, వీరిలో ఎక్కువ మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడిన వారే. వ్యవసాయ రుణాలు మాఫీ చేయాలని తమిళనాడు రైతులు 100 రోజులకు పైగా ఢిల్లీలో తీవ్రస్థాయిలో ఆందోళన చేసినా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు.
వ్యవసాయం తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే వాటి పరిష్కారాల గురించి కాకుండా 2020 నాటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్తున్నారు ప్రధానమంత్రి మోడీ. ఈ నాలుగేళ్లలో వ్యవసాయం తీవ్ర సంక్షోభంలో పడిందని ప్రభుత్వాల నివేదికలు చెబుతున్న వాస్తవం. గతంలో ఎన్నడూ లేని విధంగా రైతులు మద్దతు ధర కోసం, రుణమాఫీ కోసం ఆందోళనలు చేపట్టారు. గతేడాది మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, తమిళనాడులో రైతులు తీవ్రస్థాయిలో ఉద్యమించారు. ఈ ఆందోళనలు కొన్ని చోట్ల విధ్వంసానికి, రైతులపై కాల్పులకు దారితీశాయి. ఢిల్లీకి రైతులు చేపట్టిన ప్రదర్శనను పోలీసులు అడ్డుకోవడంతో లాఠీచార్జ్, వాటర్ క్యానన్లను ప్రయోగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. తమ సమస్యల పరిష్కారానికి రైతులు పోరాడుతున్న తీరు మిగతా వర్గాలను ఆలోచనలో పడేస్తోంది. అందరికీ అండగా ఉండే అన్నదాతను ఆదుకోవాలనే డిమాండ్ పెరుగుతోంది. రైతుల ఆందోళనలతో దిగొచ్చిన రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రుణాల్ని మాఫీ చేయడం, సమస్యల పరిష్కారానికి సానుకూల నిర్ణయాలు తీసుకునేందుకు ముందుకొస్తున్నాయి. ఈ విషయంలో కేంద్రం చొరవ తీసుకోకపోవడం ఆశ్చర్యంతో పాటు ఆందోళన కలిగిస్తోంది. బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టి దర్జాగా తిరుగుతున్న పారిశ్రామికవేత్తలకు సంబంధించి 3 లక్షల కోట్ల రూపాయల రుణాల్ని మాఫీ చేసిన మోడీ సర్కార్ రైతుల రుణాల మాఫీ విషయాన్ని అసలు పట్టించుకోలేదు. పైగా రుణమాఫీ వ్యవహారం రాష్ట్రాలకు సంబంధించిన వ్యవహారం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల 5 రాష్ట్రాల ఎన్నికల్లో కంచుకోటల్లాంటి రాష్ట్రాల్లో ఓడిపోయిన తరువాత కేంద్ర నాయకుల మైండ్ సెట్లో మార్పొచ్చినట్లు కనిపిస్తోంది. ఎన్నికలకు ముందే రైతులకు వరాలు ప్రకటించాలనే ఆలోచనలో ఉంది బీజేపీ నాయకత్వం. రైతులు, రైతు సంఘాలు రుణమాఫీల్ని కాకుండా దీర్ఘకాలంలో వ్యవసాయానికి మేలు చేసే విధానాల్ని అమలు చేయాలని కోరుతున్నాయి. స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేస్తే రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు 35% పరిష్కారమైనట్లే. పంట వేయడానికి ముందే మద్దతు ధరను ప్రకటించటం ఇందులో మొదటిది. సాంప్రదాయ పంటలు కాకుండా ప్రత్యామ్నాయ వాణిజ్య పంటల వైపు రైతులు మొగ్గు చూపేలా చర్యలు తీసుకోవడం, భూసారాన్ని బట్టి లాభసాటి పంటలు పండించేలా రైతులకు సూచనలు ఇవ్వటం, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు, మార్కెటింగ్ యార్డులు, కోల్డ్ స్టోరేజ్ల ఏర్పాటు, వ్యవసాయాధారిత పరిశ్రమలైన డైరీ, పౌల్ట్రీ లాంటి వాటిని ప్రోత్సహించడం, ఎగుమతులకు అనువైన ప్రమాణాల్లో పంటలు పండించేలా శిక్షణ ఇవ్వడం లాంటివి ఇందులో ముఖ్యమైనవి. మరి పాలకులు వీటిపైన దృష్టి పెడతారా?
మిగతా దేశాల్లో వ్యవసాయం లాభ నష్టాలతో ముడిపడిన అంశం. మన దేశంలో వ్యవసాయం జీవన విధానం. ఏళ్ల తరబడి పరంపరగా సాగిన ఈ విధానం ఇటీవల కళతప్పింది. వ్యవసాయం చేయడం అంటే ఆత్మహత్య చేసుకోవడం అనే పరిస్థితి ఏర్పడింది. దీన్ని మార్చకపోతే రానున్న రోజుల్లో రైతు అనేవాడెవడు మిగలకపోవచ్చు. పారిశ్రామికవేత్తలకు పన్ను రాయితీలు, తక్కువ ధరకే భూమి, విద్యుత్ ఇస్తున్న పాలకులు వ్యవసాయానికి ఇలాంటి సబ్సిడీలు ఎందుకు ఇవ్వడం లేదు? రైతులకు ప్రోత్సాహకాలు ఇవ్వకుండా పాలకుల్ని ఆపుతున్నదేంటి?
750 కేజీల ఉల్లిపాయలు 1064 రూపాయలు, అంటే ఒక కేజీ 51 పైసలు. ఇదెప్పుడో వందల ఏళ్ల క్రితం జరిగింది కాదు. నెల రోజుల క్రితం మహారాష్ట్రలో ఓ రైతుకు ఎదురైన అనుభవం. కడుపు మండిన రైతు తనకొచ్చిన 1064 రూపాయల్ని ప్రధానమంత్రి మోడీకి మనీ ఆర్డర్ చేశారు.
ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కేజీ ఉల్లిపాయలు 12.5 రూపాయలు. మహారాష్ట్రలో 51 పైసలున్న ఉల్లి హైదరాబాద్కొచ్చేసరికి 12.5 రూపాయలయ్యింది. అంటే 12 రూపాయల వ్యత్యాసం. ఈ 12 రూపాయలు రైతుకి దక్కలేదు. మరెవరి జేబుల్లోకి వెళ్ళింది? ఉల్లి మాత్రమే కాదు, మిగతా పంటల పరిస్థితి కూడా ఇదే. విత్తనం వేసేటప్పుడు ఉన్న ధర పంట చేతికొచ్చిన తర్వాత ఉండదు. పారిశ్రామికవేత్తలు తాము ఉత్పత్తి చేసిన వస్తువుకే ఉత్పత్తి ఖర్చుతో పాటు లాభం కలిపి అమ్ముకోవచ్చు. రైతుకు మాత్రం ఆ సౌలభ్యం లేదు. రైతు దగ్గర కేజీ రూపాయికి కొన్న దళారులు మార్కెట్లో వాటిని 10 రెట్లు, 50 రెట్లు పెంచి కోట్లు గడిస్తున్నారు. రైతులకు జరుగుతున్న ఈ అన్యాయం పాలకులకు తెలియదా? ఏదైనా ఒక పంటకు ఒక ఏడాది ఉన్న ధర తర్వాతి ఏడాది ఉండదు. 2016లో క్వింటా 14,000 రూపాయలున్న మిర్చి 2017లో 2,000 రూపాయలకు పడిపోయింది. రేటు ఎలా ఉన్నా పంట పండించటానికి రైతులకయ్యే ఖర్చు ఒక్కటే. ఒక పంట ధర ఏడాదికే ఇంత దారుణంగా ఎందుకు పడిపోయిందనే దానిపై పాలకులకు అవగాహన ఉందా? ప్రకృతి సహకరించకపోయినా, పాలకులు పట్టించుకోకున్నా, సమయానికి విత్తనాలు, ఎరువులు, రుణాలు అందకపోయినా అప్పోసప్పో చేసి చివరకు పుస్తెలు తాకట్టు పెట్టి రైతులు పంటలు పండిస్తున్నారు. ఏడాది మొత్తం కష్టపడినా రైతులకు కష్టానికి తగ్గ ఫలితం దొరకలేదు. రైతులకు కష్టానికి తగ్గ ఫలితం దొరకటం లేదు. కానీ పట్టణాలు, నగరాల్లో రైతుల ఉత్పత్తులు కొని వాటిని దాచిపెట్టి సీజన్ ముగిసిన తర్వాత ధరలు పెంచి అమ్ముకునే దళారులు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. స్వాతంత్ర్యం వచ్చి 70 ఏళ్లు దాటుతున్నా ఇప్పటి వరకు తన పంటకు తానే రైతు ధరను నిర్ణయించుకునే దిక్కులేని పరిస్థితిని సృష్టించింది మన పాలనా వ్యవస్థ. రైతుల్ని ఉద్ధరించడానికే పుట్టామని చెప్పుకుంటున్న వాళ్లు ఈ పరిస్థితిని మార్చగలరా? వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తామని ఎన్నికలు వచ్చినప్పుడల్లా వేదికల మీద నుంచి ఉపన్యాసాలు దంచడమే తప్ప అందుకు తగిన కార్యాచరణ ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఒక్కటి కూడా లేదు. పారిశ్రామికవేత్తలతో ఏటేటా సమావేశాలు ఏర్పాటు చేసి మీ సమస్యలేంటో చెప్పండి తీరుస్తామని అడిగే పాలకులు రైతులతో అలాంటి సమావేశాలు ఎందుకు ఏర్పాటు చేయటం లేదు? దేశంలోని రైతులు పెడుతున్న పెట్టుబడులు, కష్టం, శ్రమతో పోలిస్తే పారిశ్రామికవేత్తలు చేస్తున్నదేపాటి? పరిశ్రమలు పెట్టేవారి కోసం ఏటేటా నూతన పారిశ్రామిక విధానాలను రూపొందిస్తున్న ప్రభుత్వాలు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు నిపుణులిస్తున్న నివేదికలను పట్టించుకున్న పాపాన పోవటం లేదు. దేశ విదేశాలు తిరిగి సదస్సులు, సమావేశాలు పెట్టి మా దేశానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి, మీకు రూపాయికే ఎకరమిస్తాం, అర్ధ రూపాయికే విద్యుత్ ఇస్తాం, ఉచితంగా నీళ్లిస్తాం, తక్కువ జీతాలిచ్చినా ఎక్కువ కష్టపడి పనిచేసే నిపుణులైన మానవ వనరుల్ని సమకూరుస్తాం అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చేసే నేతలు రైతుల విషయంలో ఇచ్చిన హామీలను కూడా తొంగలో తొక్కేస్తున్నారు. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న కొంతమంది నేతలు రైతులపై ఇష్టం వచ్చిన ప్రకటనలు చేస్తూ నోరు పారేసుకుంటున్నారు. ఎన్నాళ్లు ఎలా గడిచినా రైతులు వ్యవసాయం విషయంలో పాలకుల ఆలోచన ధోరణిలో వస్తున్న మార్పు ఆహ్వానించదగిన పరిణామం.
వ్యవసాయాన్ని బాగు చేయాలనే చిత్తశుద్ధి ఉంటే రుణమాఫీలు అవసరం లేదు. రైతులు పంట వేయడానికి ముందే పంట పెట్టుబడితో పాటు స్వల్ప లాభం వచ్చేలా మద్దతు ధర ప్రకటిస్తే చాలు. చాలా వరకు సమస్యలు పరిష్కారమైనట్లే. మద్దతు ధరకే ప్రభుత్వం పంటను కొనడం, అవసరం ఉన్న ప్రాంతాలకు ఆ పంటలను రవాణా చేయడం, అవసరానికి మించి ఉన్న పంటను ప్రాసెస్ చేయటం లేదా యార్డుల్లో దాచుకునే పరిస్థితి కల్పిస్తే వ్యవసాయం పండుగవుతుంది. మార్కెట్లో దళారుల ప్రమేయాన్ని తగ్గిస్తే పాలకులు రైతులకు ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. రైతులే ముందుండి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. రైతుల కోసం పాలకులు కొత్తగా ఆలోచించి కనుక్కుని ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికే పాలకుల వద్ద నిపుణుల నివేదికల్లో సూచనలు అమలు చేస్తే చాలు. వ్యవసాయం పండగలా మారడం పెద్ద కష్టమేమీ కాదు. కావాల్సిందల్లా పాలకుల్లో చెయ్యాలనే తపన, చిత్తశుద్ధి మాత్రమే.